మూడో బహుమతిని గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జే పంగులూరు, చిలుకూరు నాగేశ్వరరావు గారు బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
దానికి అడ్లేవా? నేను కట్టాను.
నాలుగో బహుమతిని గాదే ఆశయ్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు మట్టంపల్లి వారి జత మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల పన్నెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు నవలూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పదమూడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారి జత మూడు వేల తొమ్మిది వందల పదకొండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి
నీదేం ఛానల్?
ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీనివాసరావు గారు తండ్రి అనంతయ్య గారు కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
నీది ఎక్కడ?
వారి జత అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వారి జత మూడు వేల ఐదు వందల ఎనభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే.
మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సాయి సాగర్ కోల్డ్ స్టోరేజ్ శ్రీ వీరమాచినేని నాగేశ్వరరావు గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేంద్ర బాబు గారు నందిగామ మరియు శ్రీ రామాంజనేయ కోల్డ్ స్టోరేజ్ శ్రీ నెలకొర్తి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిరిపూరి నాగేశ్వరరావు గారు, గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు,
ఒకసారి ఇటు చూడరా సార్.
బాపట్ల జిల్లా. వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లాని సాంబశివరావు గారు ముప్పాళ్ళ శ్రీ సాయి దుర్గా వేబ్రిడ్జ్ ముప్పాళ్ళ వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మట్టపల్లి, మట్టపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారి జత మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఒకసారి ఇటు చూడరా. రెడీ.
ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని లక్ష్మీ తేజ నర్సరీస్ ప్రొపరేటర్ సూరా వెంకటేశ్వరరావు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా.
తమ్ముడు కొంచెం ముందురా, ఒకసారి ఇటు చూడరా.
వారి జత మూడు వేల నాలుగు వందల పన్నెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఆరు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు సూరా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూరా వెంకటేశ్వర్లు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు.
నా ఒకసారి ఇటు చూడరా, ఇటు ఇటు.
ఈ ఆరో బహుమతిని కైవసం చేస్తున్న వారు భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఓకే.